ఫ్రెండ్స్ చూసారుగా మన లోకులు కాకులు ఆంటీ, సారీ సారీ జ్యోతమ్మ జ్యోతమ్మ ఇదిగోండి Pan shop కాడికి వచ్చింది.
జ్యోతమ్మ జ్యోతమ్మ హాయ్ కన్నా, how are you? ప్రభు నమ్ముకో, ప్రభు నమ్ముకొని ప్రే చేసుకొని పుట్టించిన ఆయనే, తీసుకెళ్ళి కూడా ఆయనే.
ఆ, ఆయనే.
విపరీతం వినాశం కలరాల ప్రభుత్వం ప్రభుత్వం మాట్లాడుతున్నా వంగబట్టి అంతా నా కొడుకు అందరికీ.
ఉమ్, ఉమ్, అంతే. వార్నింగ్ వార్నింగ్ రా, చిన్న స్వీట్ వార్నింగ్ మాట. ఆవిడ వార్నింగ్ ఇస్తే అలా తెలుసు, అబ్బా ఏం చక్కగా తాగుతుందో, చప్పిడి దవడలు వేసుకొని, అసలు పళ్ళు కూడా లేవు. కానీ నేను చెప్పను పళ్ళు లేవని. కానీ చాలా మంచి ఆవిడ. ఇలాంటి ఆవిడని ఇంటర్వ్యూస్ చేయండి. ఇలాంటి వాళ్ళ వల్ల కొన్ని విషయాలు తెలుస్తాయి మీకు. జనాల్ని ఒక క్రమశిక్షణమైన మార్గంలో నడిపించాలంటే జ్యోతక్ వల్లే వద్ది. పాపం హెల్మెట్ పెట్టుకోకుండా ఎవడన్నా వెళ్తే హెల్మెట్ పెట్టుకోరా కొడకా అని తిడుతుంది. అలాంటి మంచి వ్యక్తి.
అరే కర్నూలులో మా నాన్న డిహెచ్ గారు, మా అమ్మ మల్లమ్మ గారు ఇద్దరు చనిపోయి పైన స్వర్గంలో ఉన్నారు.
ఓకే. ఆ, ఆ,
కల్లార పవ్వు నాకు ఎందుకొని పెట్టుకునే కదా, ఇంత పెద్ద అయవాళ్ళ ఒంటరి ఉన్నా, ఏ రోజు ఏ పాప పని ఎవంతో పడకలేదు, తప్పు పని లే, సింగల్ ఉన్నా, ఏకి నేను ప్రభు నా తోడు.
ఉమ్, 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 ఓకే.